నేపాల్లో వరుస హింసాకాండలు జరగటం, శాంతి భద్రతలు లోపించటం, సోషల్ మీడియా బ్యాన్ చేయటం వలన ట్విట్టరు, ఫేస్బుక్ ఇట్లాంటి వాటిని బ్యాన్ చేయటం, అక్కడ ఉన్నటువంటి దాని మీద వ్యాపారం చేసినటువంటి వాళ్ళు, దానిని ఉపయోగించుకున్నటువంటి వాళ్ళు, యువత అంతా కూడా ప్రభుత్వం పైన తిరుగుబాటు చేయటం, ఇట్లాంటి పరిస్థితుల్లో అస్థిరత ఏర్పడింది, రాజకీయ అస్థిరత. అయితే అట్లాంటి నేపథ్యంలో తాత్కాలిక ప్రధానిగా కుల్మన్ ఘిసింగ్ బాధ్యతలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఆయన పేరును జెన్జెడ్ ప్రతిపాదించగా అన్ని వర్గాల నుంచి కూడా ఆమోదం లభించినట్లు సమాచారం. మరి కాసేపట్లో ఈ నియామకం పైన అధికారిక ప్రకటన కూడా వెలువడే అవకాశం అయితే ఉంది. నేపాల్లో తాత్కాలిక ప్రభుత్వాధినేత రేసులో మాజీ chief justice Sushil Karki, Kathmandu mayor Balendra Shah, విద్యుత్ బోర్డు మాజీ ఎండి కుల్మన్ ఘిసింగ్ పేర్లు వినిపించాయి. ఇందులో కర్కి నేపాల్ అత్యున్నత న్యాయస్థానానికి సీజేగా పనిచేసిన ఏకైక మహిళ కావడం అన్నది విశేషం. ఇక బాలేంద్ర షా బెంగళూరులో ఉన్నత విద్యను అభ్యసించారు. తాత్కాలిక నేత ఎంపికలో అధ్యక్షుడికి జెన్జెడ్కు సహకరిస్తామని నేపాలీ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన సంగతి తెలిసినటువంటిది. ప్రభుత్వ నేతల అవినీతిపైన నేపాల్లో చెలరేగిన హింస కాస్త సద్దుమణిగింది. తీవ్ర హింసాత్మక ఘటనలు జరగడంతో మంగళవారమే ప్రధాని కేపీ శర్మ ఓలీ సహా పలువురు మంత్రులు కూడా రాజీనామా చేయడంతో ఆందోళనకారులు శాంతించారు. దేశంలో శాంతి భద్రతల బాధ్యతలను మంగళవారం రాత్రి నుంచే సైన్యం చేపట్టింది. కర్ఫ్యూ విధించి కాఠ్మండు వీధుల్లో కవాతు నిర్వహించినటువంటి సంగతి తెలిసిందే. ఈ విధంగా నేపాల్లో శాంతి భద్రతలు ప్రస్తుత పరిస్థితులు నెలకొన్నాయి. కొత్త ప్రధానమంత్రిగా త్వరలో ఆయన రాబోతున్నారు. నమస్తే.